मैं टाटा कंसलटेंसी सर्विसेज की यस ఇచ్చాం ఎకరం తొంభై తొమ్మిది పైసలకే ఇదిగోండి దానికి సంబంధించినటువంటి జీవో మేమేం దాచిపెట్టట్లేదే జీవో నెంబర్ సెవెన్ డేటెడ్ ట్వంటీ వన్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాట్మెంట్ ఆఫ్ ట్వంటీ వన్ పాయింట్ వన్ సిక్స్ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఎట్ ఐటిఎల్ విశాఖపట్నం టు మెసర్స్ స్టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఫర్ ఎస్టాబ్లిషింగ్ అన్ ఐటీ క్యాంపస్ విత్ అన్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ థర్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ క్రోర్ విత్ పొటెన్షియల్ ఎంప్లాయ్మెంట్ ఆఫ్ ట్వెల్వ్ థౌసండ్ పర్సన్స్ మేము ఇచ్చాం జీవో మేము మీలాగా జీవోలు దాచిపెట్టలేదే జీవోలు లేకుండా మాయం చేయలేదే జీవోల వెబ్సైట్ ని మూసేయలేదు ఏంటంటే జీవోలు కూడా దాచిపెట్టినటువంటి ఫోర్ ట్వంటీ ప్రభుత్వం మీది కదా మేము క్లియర్ గా రాసాం ఆనరబుల్ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఇయర్ బై అప్రూవ్ దలాట్మెంట్ ఆఫ్ ల్యాండ్ ఫర్ ట్వంటీ ఏకర్స్ టు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఎట్ నైన్టీ పైసా ఏంటి ఏంటి దీనిలో ఇవాళ టీసీఎస్ కోసం కొన్ని అనేక రాష్ట్రాలు పోటీలు పడతా ఉంటాయి ఇవాళ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఈజ్ వన్ ఆఫ్ ది మోస్ట్ రినౌండ్ ఐటి కంపెనీస్ ఇన్ ద ఎంటైర్ వరల్డ్ దేశంలోనే ఒక అగ్రగామి ఐటి కంపెనీ ఏ కంపెనీకి టాటా వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకు మేము భూమి కేటాయించుతుంది తప్ప తప్పని చెప్పండి ఇవాళ మన రాష్ట్రానికి దాదాపుగా పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకురావడం తప్ప అది నేరమా పన్నెండు వేల మంది ఉపాధి కల్పించడం టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ టీసీఎస్ కి ఇచ్చాం జీవో విడుదల చేశాం జీవో పబ్లిక్ డొమైన్ లో పెట్టాం ప్రజలందరూ చూస్తున్నారు ఇదే విధంగా ఉర్షా కంపెనీకి మేము ఏదైనా జీవో ఇచ్చామా మీరు ఏమన్నా జీవో ఏమన్నా బయట పెట్టగలరా మేము ఇప్పటికీ కూడా ఉర్షా కంపెనీ పేరుతో భూమి అలాట్ చేస్తున్నట్టు ఇంకా జీవో విడుదల చేయలేదు భూమి కేటాయింపుకి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు లో వచ్చినటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి ఆమోదం తెలిపాము లో ఏప్రిల్ పదవ తేదీన ఉర్షా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ భూ కేటాయింపుకి ఎస్ఐపిబి ఆమోదం తెలపడం జరిగింది కానీ తొంభై తొమ్మిది పైసలకు కాదండి మీరు మీ దిక్కుమాలిన అవినీతి పత్రికలో లో రాయిస్తున్న అబద్ద ఏవైతే రాస్తా ఉన్నారో తొంభై తొమ్మిది పైసలకి కానే కాదు వాళ్ళకి మేము కేటాయించినటువంటి భూమి ఏదైతే ఉందో మూడున్నర ఎకరాలు ఐటీ పార్క్ ఏదైతే అయితే విశాఖపట్నం ఐటీ పార్క్ లో మూడున్నర ఎకరాలు ఎకరం కోటి రూపాయలు చొప్పున వారికి కేటాయించాలని చెప్పి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డులో ఆమోదం తెలపడం జరిగింది